శుభములండి. ప్రతిరోజు ఉదయకాల సమయంలో మనం అందరం కూడా ఇలా కలిసి రక్షణ వాక్య కార్యక్రమంలో మనము ప్రతిరోజు నిత్యము కూడా మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని మనము బలపరుచుకోవడంలో ప్రతి ఒక్కరూ పాలిభాగస్తులమై, అదేవిధంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారిని మనము బాధ్యతగా ఒక క్రైస్తవుడుగా మనము కీర్తించుకొని ఘనపరుచుకొని మన దినాన్ని మనం ప్రారంభించిన వారం అయితే ఖచ్చితంగా మనము దేవుని ఆశీర్వాదం పొందిన వారము అవుతాం. మరి నేటి దినము రక్షణ వాక్య కార్యక్రమంలో మరి నేటి దినము మనం ధ్యానించుకోబోయే అధ్యాయము మార్కు సువార్త ఆరవ అధ్యాయాన్ని. మరి యొక్క ఆరవ అధ్యాయాన్ని మనం ప్రార్థించుకొని ఆ తర్వాత వాక్యాన్ని ధ్యానించుకొని మనము వాటి విషయాల గురించి మనము తెలుసుకుందాం. ముందుగా తలలు వంచుకున్నట్టయితే మనం అందరం కూడా కలిసి ఒక ప్రార్థనతో మన యొక్క కార్యక్రమాన్ని మనము మొదలు పెట్టుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభువా తండ్రి, స్తోత్రం నాయన, లోక రక్షకుడు ఆదరణకర్త పరిశుద్ధాత్మ నామమందుగాను వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. నేటి దినము ఉదయకాల సమయంలో ప్రభువా నిత్యము యథావిధిగా ప్రభువా నాయన మీ ఇష్ట ప్రకారముగా ప్రభువా తండ్రి నాయన మా కృపచేత మీరు ఆశీర్వదించి మీరు మమ్మల్ని దీవించి సమస్తమును ప్రభువా తండ్రి మీరు మాకు ఇస్తున్నటువంటి ప్రతి అంశంలోని ప్రభువా తండ్రి నాయన ప్రతి క్రియలోని మేము మీకు రుణపడి ఉన్నాం నాయన ప్రభువా తండ్రి. మరి నేటి దినము మేము ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథ లేఖనాలు మేము ధ్యానించుకున్నట్టుకు గాను ప్రభువా తండ్రి మార్కు సువార్త ఆరవ అధ్యాయంలో ప్రభువా పొందపరిచినటువంటి గొప్ప క్రియల గురించి, గొప్ప అద్భుతముల గురించి ప్రభువా తండ్రి మేము తెలుసుకొని వాక్యానుసారంగా మా జీవితం నడిపించుటకు తగిన కృపను బలాన్ని ప్రభువా కలుగు చేయమని రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ నామంలో మిక్కిలి కృప అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, నేటి దినము మనము అధ్యాయము వారీగా మనం చూసుకున్నట్టయితే <clears throat> ముఖ్యంగా మార్కు సువార్త ఆరవ అధ్యాయాన్ని నేటి దినం మనము ధ్యానించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క మార్కు సువార్త ఆరవ అధ్యాయంలో మొత్తం వచనాలు యాభై ఆరు వచనాలు పొందపరచడం జరిగింది. ఈ యొక్క యాభై ఆరు వచనాల్ని మనము మొత్తముగా చూసుకున్నట్టయితే ఐదు భాగాలుగా వీటిని వివరించుకొని మనము ధ్యానించుకున్నట్టయితే మార్కు సువార్త ఆరవ అధ్యాయంలో జరిగినటువంటి ప్రతి విషయాన్ని మనము ఆధ్యాత్మికంగా మనం బలపడి వాక్యానుసారంగా మనం జీవించుటకు గాను ప్రభువైన యేసుక్రీస్తుల వారు చేసినటువంటి గొప్ప అద్భుత క్రియల గురించి మనం తెలుసుకున్న వారము అవుతాం. మరి నేటి దినము మనము ధ్యానించుకోబోయేటువంటి ఒక ఆరో అధ్యాయంలోని ఈ యొక్క ఐదు భాగాల్ని ముందుగా మనం తెలుసుకుందాం. అందులో మొట్టమొదటిగా ఒకటి నుంచి ఆరు వచనాలు మనం చూసుకుంటే నజరేతు ప్రజలు యేసుక్రీస్తుని తృణీకరించుట. ఆ తర్వాత రెండవ భాగము ఏడు నుంచి పదహారు వచనాలు మనం చూసుకున్నట్టయితే యేసుక్రీస్తు వారి యొక్క పన్నెండు మంది శిష్యులను సువార్త ప్రకటన నిమిత్తము బాధ్యతలు తెలియజేసి పంపించుట. అదేవిధంగా మూడవ భాగం మనం చూసుకున్నట్టయితే పదిహేడు నుంచి ఇరవై తొమ్మిది వచనాల్లో బాప్తీసమిచ్చు యోహాను మరణం గురించి, అదేవిధంగా బాప్తీసం ఇచ్చు యోహాను గురించి మరొకసారి మార్కు సువార్తలో కూడా తెలియచేయడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే నాలుగవ భాగంగా ముప్పై నుంచి నలభై నాలుగు వచనాల్లో చూసుకుంటే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఐదు వేల మందికి అరణ్య ప్రదేశంలోనే భోజనం పెట్టుట. ఐదవ భాగంగా మనం చూసుకున్నట్టయితే నలభై ఐదు నుంచి యాభై ఆరు వచనాలు మనం చూసుకుంటే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు సముద్రం మీద నేలపై నడుచుట, అట్టి అద్భుత కార్యాలు ఈ యొక్క వచనాల్లో పొందుపరచడం జరిగింది. మరి ప్రియమైన క్రైస్తవ సోదరి సోదరీమణులారా, ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథంలో లేఖనాలను మీరు చదువుతున్నారని, వాక్యానుసారంగా జీవితాన్ని కలిగి ఉండాలని, దేవుని యొక్క గొప్ప ఆశను మనం నెరవేర్చే వారంగా మనం ఉండాలని నిత్యము కూడా నేను కోరుకుంటున్నాను. మరి వాక్యంలోకి మనం వెళ్లే ముందు మొట్టమొదటిగా ఒకటి నుంచి ఆరు వచనాల్లో మనం చూసుకుంటే యేసుక్రీస్తుల వారిని, ప్రభు యేసుక్రీస్తుల వారిని ఆయన యొక్క సొంత ఊరు ప్రజలు, అక్కడ ఉన్నటువంటి వారు కూడా వారు తృణీకరించడం జరిగింది. దేనికి తృణీకరించడం జరిగింది అనే ఒక విషయాలు మనం చూసుకున్నట్టయితే ఒకటి నుంచి ఆరు వచనాల్లో మనం చూసుకుంటే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఆయన స్వదేశానికి ఆయన పరిచర్య చేస్తూ, ఆయన ఒక ప్రదేశం అనే కాదు, ఆయనకు అవకాశం ఉన్నప్పుడు ఏ ఏ ప్రదేశాలు ఎక్కడెక్కడ ఏ మాత్రం అవకాశం ఉన్నా అక్కడ స్వస్థతలు చేయడం, ఆ రకంగా చేస్తే ఆయన స్వదేశానికి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు అనేక మంది ఆ విశ్రాంతి దినం సమాజ మందిరంలోకి వచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఆ స్వస్థతలను కొనసాగిస్తున్న సమయంలోని అక్కడ ఉన్నటువంటి వారు మాట్లాడినట్టు మాటలు ఏంటంటే, ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుంచి వచ్చాయి, ఇతనికి ఇవ్వబడిన ఈ జ్ఞానం ఎట్టిది, ఇతని చేతుల వలన ఎట్టి అద్భుతములు చేయబడుచున్నవి, ఈయన అన్నదమ్ములు మనతో పాటు ఉన్నవారే కదా, ఈమె అక్క ఈమె చెల్లెళ్ళు మనతో పాటు ఉన్నవారే కదా, ఈమె ఈయన మరియు కుమారుడు కదా, ఈయనకి ఇటువంటి జ్ఞానం ఎట్లా వచ్చింది, ఇటు వడ్లవాడు కాడా అని అనేకమైనటువంటి ఏ ప్రశ్నలు ఆయన ముందు సంధిస్తున్నప్పుడు ప్రభు యేసుక్రీస్తుల వారు ప్రత్యక్షంగా వ్యక్తిగతంగా ఆయన బాధపడిన విషయము, అదేవిధంగా ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, అందుకు యేసు ప్రవక్త తన దేశములోను తన బంధువులలోను తన ఇంటి వారిలోను తప్ప మరి ఎక్కడా ఘనహీనుడు కాడు. అంటే ఇంటి వారు దగ్గర కానీ ఆ యొక్క స్వదేశ ప్రదేశాల్లో కానీ ఆ అగౌరవపరచడం జరుగుతుందే కానీ మరి ఇంకెక్కడైనా సరే ఆయనకి గౌరవమే జరుగుతుంది అనే మాట ఆయన స్వయంగా మనకి తెలియచేయడం జరిగింది. ఆ విధంగా ఆయన ఆ తర్వాత ఏం జరిగిందంటే ఆ ప్రదేశంలోని వారి యొక్క ఇంటి వారి వారు కానీ అక్కడ మాట్లాడుతున్న వారి యొక్క అవిశ్వాసాన్ని బట్టి కానీ ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు వారు మనస్ఫూర్తిగా అక్కడ కొన్ని స్వస్థతలు మాత్రమే చేయగలిగి ఉన్నారు కానీ పూర్తి స్థాయిలో అక్కడ స్వస్థతలు చేయలేదు. ఆ విధంగా మనం చూసుకుంటే ఈ యొక్క ఒకటి నుంచి ఆరు వచనాల్లో ప్రభు అయిన యేసుక్రీస్తుల వారిని సొంత కుటుంబ సభ్యులు కానీ సొంత ఊరు ప్రజలు తృణీకరించినటువంటి అంశాలను ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే రెండవ భాగంగా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు పన్నెండు మంది శిష్యులను సువార్త వారం నిమిత్తంగాను ఆయనకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఏదైతే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఈ ప్రపంచానికి సువార్తను అందించిన మొట్టమొదటి పన్నెండు మంది శిష్యులను అనేకమైనటువంటి దేశాలు అనేకమైన ప్రదేశాలకు వెళ్ళి వారి సువార్తను అందించి వారి యొక్క సువార్త ద్వారా మనం సమస్తం తెలుసుకున్నటువంటి ప్రజలకు కొన్ని బాధ్యతలను కూడా ఆయన అప్పచెప్పి ఆ బాధ్యతల ప్రకారంగా వారిని సువార్త చేయాలని, వారు ఏ ఎటువంటి పరికరాలు తీసుకుని వెళ్ళాలి, వారు ఏ ఏ ప్రదేశాల్లోకి వెళ్ళినప్పుడు వారు ఏ ఏ రకంగా వారు వారి జీవన విధానాన్ని గడపాలి, అక్కడ ఎటువంటి సువార్తలు చేయాలి, ఎటువంటి స్వస్థతలు చేయాలని అధికారాన్ని వారికి పూర్తిగా కల్పించిన తర్వాత ప్రభు యేసుక్రీస్తుల వారు శిష్యుల పట్ల ఆ యొక్క సువార్త పరిచర్యను వారికి పంపించడం జరిగింది. ఆ రకంగా ఏంటంటే వారు సువార్తకు బయలుదేరి మారు మనస్సు పొందవాలని ప్రకటించుచు అనేక దెయ్యములు వెళ్ళగొట్టచ్చు, నూనె రాచి అనేకులకు రోగులను స్వస్థపరచడం జరిగింది. ఆ తర్వాత మనం మూడవ మూడవ భాగాన్ని మనం చూసుకుంటే పదిహేను నుంచి ఇరవై తొమ్మిది వచనాల్లో బాప్తీసమిచ్చి యోహాను మరణం గురించి ఇక్కడ పొందపరచడం జరిగింది. ప్రియమైన క్రైస్తవ సోదరి సోదరి మల్లారా, మనము ఇక్కడ మనం మార్కు సువార్తలో ప్రత్యేకంగా చూసుకుంటే చాలా మట్టుకు విషయాలన్నీ కూడా మత్తయి సువార్తలు ఇరవై ఎనిమిది అధ్యాయాల్లో పొందపరిచినట్టు కొన్ని విషయాలు అదేవిధంగా మార్కు సువార్తలో కూడా పొందపరచడము, ఇంకా ఏవైనా ఎడిషనల్గా ఉంటే కొన్ని మాటలను వాటి యొక్క భావాలను తెలియజేయడము ఈ రకంగా మార్కు సువార్తలో కూడా ఉన్నాయి. మ్యాక్సిమం మత్తయి సువార్తలో ఏవైతే మనం చదువుకున్నామో బట్ కానీ వాటి వివరణ శైలి విధానం మార్చి స్వయాన భక్తులైన మార్కు గారు రాసిన అటువంటి రచనా శైలి బట్టి కానీ మన యొక్క విషయాలు మనము గ్రహింపు కలిగి ఉండాలి. ఆ తర్వాత మనం చూసుకుంటే మరి ఇక్కడ ఆ రకంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు శిష్యులకు అప్పచెప్పిన బాధ్యతను నెరవేర్చి వారు వచ్చి ఆ యొక్క చేసినటువంటి క్రియలు చెప్తున్న ఆ సమయంలోనే అక్కడ ఉన్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారి కీర్తి ప్రసిద్ధి చెందడము, రాజైన హేరోదు అంటే ఏదైతే రోమ సామ్రాజ్యంలో ప్రదేశంలో ఉన్నప్పుడు ఆ రాజైనటువంటి హేరోదు ఈ కీర్తిని చూసినప్పుడు ఆయన ఆలోచించిన విధానాన్ని గురించి, అదేవిధంగా రాజైన హేరోదు పాత్ర, మరలా అదేవిధంగా బాప్తిస్మిచ్చి యోహాను గారి విషయం ఇక్కడ ఎందుకు చర్చనీయాంశమైంది, మరణం ఏ విధంగా జరిగిన విషయాల నుంచి ఇంకా క్లుప్తంగా ఇక్కడ తెలియచేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే రాజైన హేరోదు ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు చేసినటువంటి ఈ క్రియలన్నింటినీ కూడా ఆయన నమ్మకుండా, వారి విశ్వాసం లేకుండా వారి స్వతహా ఆలోచన ఏంటంటే బాప్తిస్మం ఇచ్చు మరణము మృతుల్లో నుండి లేచి వచ్చి ఉన్నాడు, ఆయన ఇటువంటి కార్యరూపాలను దాలుస్తున్నాడని ఒక పక్కన, ఇతరులు అనేక మంది ఏంటంటే ఇతను ఒక ప్రవక్తని, కొంతమంది ఏలియాను, ఈ రకంగా వారు మాట్లాడుకుంటున్నటువంటి మాటలను ఆయన ఆయన ముందు అక్కడ వారు ఆ రకంగా మాట్లాడుకుంటున్నారు. ఆ విషయాలను ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆ యొక్క సమక్షంలోనే ఆ యొక్క జరుగుతున్నటువంటి ప్రదేశం సంబంధించింది కాదు, కేవలం హేరోదుకి మాట్లాడుతున్నటువంటి తలంపులు మాత్రమే. ఆ సమయంలో మనం అక్కడ గమనించినట్టయితే ప్రభువైన యేసుక్రీస్తుల వారు బాప్తిసమిచ్చి యోహాను మీద కలిగినటువంటి నమ్మకం వల్ల రాజైన హేరోదుకు కూడా గొప్ప హేరోదుకి బాప్తిసమిచ్చి యోహాను నీతిమంతుడుగాను అదే విధంగాను గొప్ప శక్తిమంతుడుగాను విషయాలు తెలిసినప్పటికీ ఆయనకు భయపడుతూ ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క ప్రదేశంలో ఆయన ఈ రకమైన స్వస్థతలు చేస్తున్నారని ఆయన మాత్రమే నమ్ముచున్నాడు. ముఖ్యంగా బాప్తిసమిచ్చి యోహాను హేరోదు మరణంకి సంబంధించిన విషయము ఏంటి అని మనం చూసుకుంటే ఇక్కడ రాజైన హేరోదు తన సహోదరుడైనటువంటి ఫిలిప్పును ఆమె యొక్క భార్య భార్య అయినటువంటి హేరోదియాను వివాహం చేసుకోవడము అది యూదులు పారంపర్య చర్య ప్రకారంగాను అది తప్పుగా బాప్తిస్మ ఇచ్చి యోహాను రాజైన హేరోదుకి చెప్పడం జరిగింది, ఖండించడం జరిగింది. అటువంటి సమయంలోనే ఏదైతే వివాహం చేసుకున్న ఫిలిప్పు భార్య అంటే హేరోదియా ఆయన మీద కక్ష సాధింపు చర్యగా జరిగినప్పుడు రాజైన హేరోదు బాప్తిస్మిచ్చి యోహాను గారిని చెరసాలలో బంధించి ఆ యొక్క బంధించిన తర్వాత బాప్తిమిచ్చి యోహాను గారు చెరసాలలోనే కొంతకాలం జీవిస్తున్న ఆ సమయంలోనే ఒక సమయం వచ్చినప్పుడు బాప్తిస్మిచ్చి యోహాను గారి యొక్క మరణానికి సంబంధించినటువంటి ఒక సమయంలోనే ఏదైతే రాజైనటువంటి హేరోదు ఆయన మరణించి రాజైనటువంటి హేరోదు బాప్తిస్మిచ్చి యోహానును మరణ సమయంలోనే ఏదైతే సిచ్యువేషన్ జరిగిందో ఆ ఒక విషయాన్ని ఇక్కడ క్లుప్తంగా రాయడం జరిగింది. ఆయన ఒక పుట్టినరోజు సందర్భ సమయంలోనే హేరోదియా కుమార్తె అయినటువంటి ఆమె ఆ యొక్క ప్రదేశంలోనే రాజు పుట్టినరోజు సందర్భంగా అక్కడ ఉన్న వారందరినీ కూడా సంతృప్తి పరిచినప్పుడు రాజు అయినటువంటి హేరోదు ఆమె యొక్క నాట్యము చేసిన తర్వాత ఆమె కోరిక మేరకు ఆమె ఏమి అడిగినా ఇస్తానని వాగ్దానం చేయడము, ఆ ఇచ్చిన వాగ్దానం ప్రకారముగాను ఆమెను అడిగినప్పుడు ఆ కుమార్తె ఆమె తల్లి అయినటువంటి హేరోదియా దగ్గరికి వచ్చి నాకు ఈ రకమైనటువంటి అవకాశం దొరికింది, నేను ఏమి కోరుకోవాలని తల్లిని అడిగినప్పుడు ఆమె తల్లి ఏం చెప్పిందనంటే తన తల్లిని అడుగుగా ఆమె బాప్తీసమిచ్చి యోహాను తల అడుగు అనెను. వెంటనే ఆమె త్వరగా రాజునొద్దకు వచ్చి బాప్తీసమిచ్చి యోహాను తల పల్లెంలో పెట్టి ఇప్పుడే నాకు ఇప్పు గోరుచున్నామని చెప్పాను. ఇది ఆ యొక్క విషయాన్ని తెలుసుకున్నటువంటి రాజైన హేరోదు చెరసాలలో ఉన్నటువంటి యోహాను తలను ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు ఆయనను ఆయన యొక్క తలను చిరచ్ఛేదనం చేసి ఆ యొక్క పల్లెంలో పెట్టి ఆమె అడిగిన ప్రకారముగాను హేరోదియా కుమార్తెకు ఆమెకు అడిగినటువంటి బహుమానంగా ఆమెకి ఇవ్వడం జరిగింది. ఆ రక తర్వాత ఏం జరిగిందని అంటే అక్కడ చెరసాల్లో ప్రభు చెరసాల్లోని బాప్తీసమిచ్చి యోహాను గారి యొక్క ఆ శవాన్ని ఆయనకు శిష్యులు వచ్చి తీసుకొని పోవడం జరిగింది. ఈ రకంగా ఏంటంటే బాప్తీసం ఇచ్చిన ఒక మరణం గురించి మరొకసారి మార్కు సువార్తలో కూడా పొందుపరచడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే మనకి ముప్పై నుంచి నలభై నాలుగు వచనాల్లో మనం చూసుకుంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆ యొక్క పరిచర్యలో భాగంగా ఏదైతే అరణ్య ప్రదేశాల్లో కానీ జనసమూహంలోనే ఆయన అనేక మంది గుర్తెరిగి ఆయన వెంబడించి ఆ అరణ్య ప్రదేశంలో చేరుకునేసరికి ఆ సాయంకాల సమయం అయ్యేసరికి వారికి ఆహారం నిమిత్తంగాను శిష్యులను అడిగినప్పుడు శిష్యులు ఇంతమందికి మనం ఆహారం ఏ విధంగా మేము పెట్టవాలను, మేము మా దగ్గర ఉన్నట్టు ధ్యానారం మేము తీసుకుని వచ్చి పెట్టవాలని అన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారు తెలియజేసినటువంటి సమాధానము, అదేవిధంగా ఆ అరణ్య ప్రదేశంలోని ప్రభువైన యేసుక్రీస్తుల వారు స్వస్థతలు పొందుకు వచ్చినటువంటి వారందరికీ కూడా ఆకలి తీర్చిన విధానాన్ని ఈ యొక్క ముప్పై నుంచి నలభై నాలుగు వచనాల్లో మనకి పొందుపరచడం జరిగింది. ఇక్కడ మనం ప్రత్యేకంగా మనం చూసుకున్నట్టయితే వారందరూ త్రిని తృప్తి పొందిన తరువాత మిగిలిన చేపలను రొట్టె ముక్కలను పన్నెండు గంపలు ఎత్తిరి. ఆ రొట్టెలు తినేవారు ఐదు వేల మంది పురుషులు. అంటే ఐదు వేల మంది పురుషులకు అక్కడ ఉన్నటువంటి జన సమూహంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క అరణ్య ప్రదేశంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధ ఆత్మ ద్వారా ఆశీర్వదించి వారికి ఆహారాన్ని అందించినటువంటి గొప్ప అద్భుత కార్యాలను వారందరి ముందు కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే చివరగా మనం చూస్తే నలభై ఐదు నుంచి యాభై ఆరు వచనాలు ప్రభువైన యేసుక్రీస్తు వారు నీళ్లపై నడువుట. అక్కడ ఈ యొక్క కార్యక్రమాలు ఈ యొక్క పరిచర్యలు జరుగుతున్న సమయంలో ఆయన జనసమూహం పంపివేయనంతలో దోణి ఎక్కి ఆ ధరణిలో ఉన్నటువంటి బెత్సయిదా ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులకు వెంటనే బలవంతము చేసెను. ఆ సమయంలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు ప్రార్థించుటకు ఆయన ఒక కొండ కొండ మీదకి వెళ్ళి ఆయన ఎప్పుడు కూడా అరణ్య ప్రదేశంలో మా ఒక ఒక మంచి ప్ర కొండ ప్రాంతాల్లోని ఆయన ప్రార్థన చేసుకున్నటువంటి అలవాటు ఉన్న క్రమంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు ప్రార్థన చేసుకోవడానికి అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత అక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు నాలుగవ జామున అంటే తెల్లవారు చుండగా అనగా నాలుగవ జామున అనగా మూడు నుంచి ఆరు మధ్యలో ప్రాంతంలో, అంటే నాలుగో జామున ఆరు నుంచి తొమ్మిది మొదటి జామున, తొమ్మిది నుంచి పన్నెండు రెండవ జామున, పన్నెండు నుంచి మూడు మూడవ జామున, మూడు నుంచి ఆరు నాలుగవ జామున, అంటే నాలుగవ జామున మూడు నుంచి ఆరు గంటల సమయాల్లోని ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఏదైతే ఆ సముద్రం మీద నడుచు వారి యొద్దకి వచ్చి ఉండుట చూచి వారు మిక్కిలి ఆ భయానికి గురవడము. అక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు నడుచుకొని సముద్రం మీద నడుచుకొని వస్తున్నప్పుడు ఆయన చెప్పినటువంటి మాట అందరూ ఆయన చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలకరించి ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని చెప్పాను. ప్రభువైన యేసుక్రీస్తుల వారు స్వయంగా వారికి చెప్పినటువంటి మాట, నేనే, మీరెవరూ భయపడకండి అని చెప్పి శిష్యులను అక్కడ ఉన్నటువంటి వారిని ఆ దోణిలో ఉన్న వారిని వారిని గద్దించడము జరిగింది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే అక్కడ గెన్సరెతు దగ్గర ఒడ్డు ఒడ్డుకు వచ్చి వారు ఆ ప్రదేశంలో జనసమూహంలో కానీ అనేకమైన ప్రాంతాల్లో వారిని ప్రభువైన యేసుక్రీస్తుల వారిని మరలా గుర్తుపట్టి ఆ యొక్క స్వస్థతలు పొందుటకు కానీ అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేసే ఆ యొక్క సమయాన్ని వినియోగించుకున్న అనేక ప్రదేశాల నుంచి జనాలందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారికి వచ్చి ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముట్టినమ్మని ఆయనను వేడుకొనుచుండిరి. అయినను ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి. ఏదైతే ఆ యొక్క ప్రదేశంలోని ప్రభువైన యేసుక్రీస్తుల వారిని అనేక ప్రదేశాల నుంచి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా ఆ యొక్క సమూహంలోని ఆయన ముట్టి స్వస్థత పరచాలి, స్వస్థత పడాలి అనే ఒక గొప్ప విశ్వాసంతో, గొప్ప నమ్మకంతో ఆ యొక్క ప్రదేశంలోకి రావడం మరి జరిగింది. ఈ రకంగా మార్కు సువార్త ఆరవ అధ్యాయంలో మనం చూసుకున్నట్టయితే ఉన్నటువంటి యాభై ఆరు యొక్క వచనాలు ఈ ఐదు భాగాల్లోనే పొందుపరచడం మరి జరిగింది. ప్రియమైన క్రైస్తవ సోదరులు సోదరీమణులారా, మరి నీ నా జీవితంలో మనము యొక్క మార్కు సువార్త ఆరవ అధ్యాయము మనము చదువుకొని ధ్యానించుకున్న తర్వాత మన జీవితంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటి? ప్రభు యేసుక్రీస్తుల వారు చేసినటువంటి గొప్ప అద్భుత కార్యాలు, అదేవిధంగా ఆయన చేసినటువంటి అనేక మందికి చేసినటువంటి స్వస్థతల విషయాల్లో కేవలం ఒకటే ఒకటి విశ్వాసము, నమ్మకము కలిగి ఉండి మనం ప్రార్థనా పూర్వకంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారి దగ్గర మనము మన యొక్క సమస్యను మనం బహిర్గతం చేసుకునే లెక్కైతే అప్పుడు మన యొక్క విశ్వాసాన్ని బట్టి కానీ మన యొక్క నమ్మకం బట్టి కానీ మనం స్వస్థతలు పొందిన వారు అవుతాము. అదేవిధంగా మనము ఆ యొక్క బాధల నుంచి మనం విముక్తి పొందిన వారము అవుతాం. మరి నేను నా జీవితంలో మనం అందరం కూడా ఈ యొక్క గొప్ప కార్యాలు మనము మన జీవితాల్లో లోక మార్గంలో మన ఆయుష్కాలం ఉన్నంతకాలం మనం పొందాలంటే ఖచ్చితంగా ప్రార్థనా పూర్వకం కలిగి ఉండి మనము ఆధ్యాత్మికంగా మనం బలపడి మన యొక్క ఎటువంటి క్రియనైనా సరే, మనకి ఇబ్బందులు ఉన్నటువంటి ఏ క్రియనైనా సరే మనం ముందుగా ప్రభువైన యేసుక్రీస్తుల వారి దగ్గర మనము మొరలిడి అప్పుడు మనము ఖచ్చితంగా మన జీవితాల్లో మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మన జీవితంలో ఇక్కడ జరిగిన అద్భుతాల వల్లే మన జీవితాల్లో కూడా గొప్ప అద్భుతాలు మరి జరుగుతాయి. నేటి దినము మరి యొక్క అంశాలను మనం ప్రార్థన ద్వారా ప్రభువైన యేసుక్రీస్తుల వారికి తెలియజేసి యొక్క కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. తలలు వంచుకున్నట్టయితే ముగింపు ప్రార్థన. స్తోత్రం స్తోత్రం ప్రభువా, లోకరక్షకుడు యేసయ్య, వందనాలు స్తుతులు స్తోత్రములు నాయన. నేటి దినము ప్రభువా మరి ముఖ్యంగా ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నాయన మార్కు సువార్త ఆరవ అధ్యాయంలో ప్రభువా పొందుపరిచినటువంటి ఈ గొప్ప అంశాలను మేము ధ్యానించుకున్నాం ప్రభువా తండ్రి. ఈ యొక్క ధ్యానించుకున్నటువంటి ఈ అంశాలన్నీ కూడా ప్రభువా తండ్రి మేము విశ్వాసము కలిగి ఉండి ప్రభువా తండ్రి నాయన, నమ్మకము కలిగి ఉండి ప్రభువా నాయన, మా సమస్యలలో కానీ మా యొక్క ఇబ్బందులలో కానీ ప్రభువా, మా కష్టాలలో కానీ ప్రభువా తండ్రి మేము ప్రార్థన ద్వారా ప్రభువా తండ్రి జయించుటకు మాకు శక్తిని కృపను కలుగు చేయండి ప్రభువా తండ్రి. అదేవిధంగా ప్రభువా తండ్రి విశ్వాసము కలిగినటువంటి ప్రతి జీవితాన్ని ప్రభువా తండ్రి మేము నేర్చుకున్నట్టుకు గాను, మీ వాక్యానుసారంగా మేము జీవించుటకు గాను, సర్వ వాక్యాన్ని మా హృదయంలోని భద్రపరచుకుంటకు గాను ప్రభువా తండ్రి మీరు ఆశీర్వదించండి, దీవించండి ప్రభువా తండ్రి.
నాయన రక్షణ వాక్య కార్యక్రమంలో ప్రభువా తండ్రి మేము మాట్లాడుతున్న ప్రతి మాట ద్వారా ప్రభు మాకు సమాధానమును కృపను కలుగు చేయమని నజరేయుడగు యేసు క్రీస్తు పరిశుద్ధాత్మ నామంలో మిక్కిలి కృపతో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. పరలోకమున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరబడినట్టు భూమి యందు నెరవేరబడును గాక. అనుదిన ఆహారములు నేడు మాకు దయచేయండి. ఇతర అపరాధులు మేము క్షమించిన ప్రకారముగాను తండ్రి మా అపరాధం క్షమించు, శోధన నుంచి దుష్టుల నుంచి తప్పించండి ప్రభు. రాజ్యము బలము మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రియమైన క్రైస్తవ సోదరి సోదరీమణులారా, మరి నేటి దినము మార్కు సువార్త ఆరవ అధ్యాయంలో ఉన్నటువంటి వచనాలు మనం నేటి దినము దేవుని కృపచేత దేవుడిచ్చిన గొప్ప జ్ఞానాన్ని బట్టి మనం అందరూ ధ్యానించుకోవడం జరిగింది. యథావిధిగా లోక మార్గంలోని మన యొక్క జీవిత ప్రయాణంలో ఎటువంటి కష్టాలు లేకుండా, ఎటువంటి శ్రమలు లేకుండా మొట్టమొదటిగా ప్రార్థన ద్వారా మన జీవితాన్ని మనం ప్రారంభించాము. మన క్రియలన్నింటినీ కూడా దేవుని చిత్తానికి విడిచిపెట్టి మనము యథావిధిగా మన జీవితాన్ని మనం కొనసాగిస్తే ప్రభువైన యేసుక్రీస్తుల వారు మన యందు తోడై ఉండి మన సమస్త క్రియలలో మనము సహాయం పొందిన వారము అవుతాము. మరి నేటి దినము యొక్క మీ క్రియల్లో సంతోషంగా ఆనందంగా ప్రారంభించాలని కోరుకుంటూ మరొకసారి రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా శుభములు.